Welcome to S V N news. Visakhapatnam జిల్లా సీరత్ కమిటీ ఆధ్వర్యంలో జగత్ ప్రవక్త మహమ్మద్ సల్లేహు అల్లేవ సల్లం వారి పదిహేను వందల జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబోతున్నాయి. ఈ వేడుకలు సెప్టెంబర్ ఐదో తేదీ శుక్రవారం జరగనున్నాయి. ఈ సందర్భంగా శుక్రవారం జరిగే శాంతి ర్యాలీలో ప్రవక్త మహమ్మద్ బోధనలు ప్రజలకు తెలియజేయనున్నారు. విశ్వ ప్రవక్తను సమస్త మానవ జాతికి మార్గదర్శిగా దైవం నియమించిందని సీరత్ కమిటీ నాయకులు తెలిపారు. ప్రవక్త బోధనలు సమానత్వం, ఐక్యత, సోదరీభావం, సామాజిక కర్తవ్యంపై దృష్టి సాధిస్తారని, మానవుల మధ్య ఎలాంటి వ్యత్యాసం లేకుండా చూడాలని ఆయన ఉపదేశించారని వారు గుర్తు చేశారు. అలాగే ప్రవక్త వితంతు స్త్రీని వివాహం చేసుకుని మహిళా గౌరవాన్ని శిఖర స్థాయికి చేర్చారని కమిటీ అధ్యక్షుడు మునీర్ బాబా పేర్కొన్నారు.
వేడుకలు చాలా ఉన్నత స్థాయిలో చేసుకొని చాలా గ్రాండ్గా, అంటే మానవాళి గురించి ఆయన పాటుపడ్డారు. అలాంటి వాడు ఆయన గురించి మనం ఇలాగా ఈ ఫంక్షన్ చేయ చేయకుండా ఉండడం చాలా అద్భుతం అనమాట. మన ఇంట్లో ఒక అబ్బాయి పుడితే వాడి బర్త్డే ఎంతో గ్రాండ్గా చేస్తున్నాం. కొన్ని వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద స్టార్ హోటల్లో పెద్ద పెద్ద భోజనాలు, క్యాంటీన్లు ఇచ్చి మనం ఖర్చు పెడతాం. అలాంటిది మన గురించి పాటుపడిన ఆయన ఎన్నో దినాలు పస్తులుండి ప్రజల గురించి పాటుపడ్డారు ఆయన. అలాంటి ఆయన జన్మదిన ఇది ప్రోగ్రామ్ చేయాలంటే ప్రతి ఒక్కరికి దీని బాధ్యత ఉంది. అంటే హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్, సిక్, ఈసాయి అందరూ కూడాను ఈ బాధ్యత ఉంది. అందరూ కూడా ఆయన అంటే చాలా మెచ్చుకునే వాళ్ళు తప్ప చెడ్డగా చెప్పుకునేవారు కాదు. ఇప్పుడు ఉన్నత దేశాల్లో, ఇతర దేశాల్లో మీకు మొత్తం వరల్డ్లో ప్రతి దేశంలో కూడా ఆయన మీలాదులు అవి జరుపుకుంటారు. మీరు కావాలంటే టీవీలో చూస్తే మీకే తెలుస్తుంది. ప్రతి దేశంలో కూడాను ఇటు అమెరికన్ దేశం ఏంటి, ఫ్రాన్స్ ఏంటి, జపాన్ ఏంటి, చైనా చైనాలో కూడా ఈ ప్రోగ్రామ్ చేస్తారు. అందుగురించి ఈ ప్రోగ్రామ్ చాలా ఘన విజయంగా జరగాలని మేము మా యొక్క కమ్యూనిటీస్, మా యొక్క ప్రజలందరినీ కోరుకుంటూ ఈ మీడియా వారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎప్పుడు, ఎక్కడ?
ఇదే ఐదో తారీఖు, ఈ నెల ఐదో తారీఖు సెంటెన్స్
గర్ల్స్ కాలేజ్ బయలుదేరుతాం.
మనం టూ టౌన్ నుంచి అక్కడ మన బి విశాఖపట్నం అవలియా దర్గా దగ్గర పాత పోస్ట్ ఆఫీసు, అక్కడ సెంటెన్స్ గ్రౌండ్ లో ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. అక్కడికి వెళ్ళేటప్పటికి నాలుగు, నాలుగున్నర, ఐదు అవుతుంది. అక్కడ నుండి మత గురువులు అందరూ వస్తారు. వాళ్ళ తాలూకా భయాలు అవి ఉంటాయి. ఆఫ్టర్ ఎయిట్ థర్టీ వరకు ఈ భయాలు అవి జరుగుతాయి.
అక్కడి నుంచి యూపీ నుంచి ఒక గురువు గారిని తీసుకొచ్చి రాత్రి నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు అక్కడ ప్రోగ్రాం అవుతుంది. దాని తర్వాత అక్కడ రాత్రి ఎనిమిదిన్నర తర్వాత అందరికీ వచ్చే వాళ్ళందరికీ పదివేలు పదిహేను వేల మంది వస్తారు. వాళ్ళందరికీ ప్రసాదం ఇవ్వడం జరిగింది. మీరు అందరూ తినేసి వెళ్తే ఆ మంచి ప్రసాదం అందరు తినేసి వెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తాను.
మహిళలు కూడా పాల్గొంటున్నారు సార్ ఇందులో. మహిళలు, muslim మహిళలు.
మహిళలు కూడా ఒక వేరేగా పరదాగా ఉంటుంది, మహిళకి వేరే ఉంటుంది, మగోళ్ళకి వేరే ఉంటుంది, అన్నీ సెపరేట్ సెపరేట్ చాలా బాగుంటుంది.
ప్రత్యేకత ఏంటి సార్ అసలు ఈ ఈ చేయడానికి ప్రత్యేకత అసలు?
ఏ అంటే మనకి పదిహేను వందల సంవత్సరాల నుంచి ఆయనకి జనాలు మనకి వరల్డ్ అన్ని ప్లేస్ల పుట్టినరోజు ఘనంగా చేస్తారు. అలాగే మనం విశాఖపట్నం కూడా మనం చేస్తాం.
దా- దానికి కారణం అండి, దానికి కారణం ఏంటంటే ఆయన వచ్చిన తర్వాతే మానవుని అంతా ఏ విధంగా బతకాలనేది తెలిపారండి. ఆయన రాకముందు ఒకళ్ళు ఒకళ్ళు పొడుచుకొని చంపుకొని చాలా దారుణాలు జరిగాయండి. చిన్న ఆడపిల్ల పుడితే పూర్తి చేసేవారండి. అలాంటి దాన్ని మార్చి అలా కాదు, దేవుడు యొక్క మెసేజ్ని ఆయన వచ్చి ఇచ్చి అందరు మానవాళిని, ఇక్కడ ముస్లిం అని కాదండి, మొత్తం మానవులే. అందుగురించి ఈ, ఈ, ఈ యొక్క కార్యక్రమం మొత్తం యావత్ ప్రపంచం చేస్తుందండి. ఇది ప్ర పీస్ మార్చ్ ఎందుకు చేస్తున్నాం అంటే అందరికీ తెలియపరచడానికి చేస్తున్నామండి.
ఎక్కడ ఏంటి ప్లేస్ చెప్పండి.
ప్లేస్ చెప్పలేదా?
ఎక్కడ ఏంటి ఏ ప్లేస్లో?
ఇప్పుడు ఉమెన్స్ కాలేజ్ అండి. ఇప్పుడు ఉమెన్స్ కాలేజ్ ఇక్కడ ఉంది కదా మన జైలు రోడ్లో, అక్కడి నుంచి బయలుదేరి సెవెన్ హిల్స్ మీదుగా, జగదాంబ మీదుగా, పూర్ణ మార్కెట్ మీదుగా, అలా తిన్నంగా కృపా మార్కెట్ మీదుగా ఓల్డ్ పాస్టర్స్ వెళ్ళి మా దర్గా దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి రిటర్న్ అయిపోయి గ్రౌండ్ ఉందండి మాకు.
ఓల్డ్ పోస్ట్ ఓల్డ్ పోస్ట్
ఆ గ్రౌండ్లో అందరికీ భోజనాలు సదుపాయం అన్నమాట. ప్రెస్ వారు కూడా రావాలి. ఐదో తారీఖు నుండి మధ్యాహ్నం నుంచి బయలుదేరుతాం, మూడున్నరకు బయలుదేరుతాం.
మూడున్నర
రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర అవుద్ది, భోజనాలు పెడతామండి.
ఎనిమిదిన్నర.
పైనుంచి గురువు గారు కూడా వచ్చారు, ఆయన బరెల్లి షరీఫ్ నుంచి వచ్చారు. ఆయన ఉపన్యాసం స్పెషల్ అండి ఇప్పుడు, అందు గురించి అందరికీ పిలుస్తున్నామండి.
విశ్వవిద్యాలయం భారతదేశంలో ప్రస్తుతానికి ఉన్న ఇరవై ఏడు జాతీయ న్యాయ విశ్వవిద్యాలయాల్లో దామోదరం సంజీవయ్య న్యాయ విశ్వవిద్యాలయం కూడా ఒక ప్రముఖమైన న్యాయ విశ్వవిద్యాలయం. ఇది పదిహేడు సంవత్సరాల క్రితం సబ్బవరంలో ఈ న్యాయ విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహకారంతో బిల్డింగ్లు కట్టడం, అలాగే ఇప్పటికీ ఆల్మోస్ట్ ఆరు కాన్వకేషన్ జరిగినాయి, ఏడు కాన్వకేషన్ జరిగినాయి. ఇప్పుడు ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ ఐదు సంవత్సరాల విద్యార్థుల యొక్క డిగ్రీ ప్రదానోత్సవం ఐదవ తారీఖున నోవోటెల్ హోటల్లో పదకొండు గంటలకి భారతదేశ అత్యున్నత న్యాయస్థానం నుంచి జస్టిస్ సూర్యకాంత్ గారు, జస్టిస్ నరసింహ గారు, జస్టిస్ మహేశ్వర్ గారు ముఖ్య అతిథులుగా పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు ఈ కాన్వొకేషన్కి ఛాన్సలర్ హోదాలో అధ్యక్షత వహిస్తున్నారు. ఈ విశ్వవిద్యాలయం గురించి క్లుప్తంగా చెప్పాలంటే, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల అవసరాలు తీర్చ విద్యార్థిని విద్యార్థుల న్యాయ విద్యార్థిని విద్యార్థుల అవసరాలు తీర్చడానికి రెండు వేల ఎనిమిదిలో ఈ విశ్వవిద్యాలయం స్థాపించబడింది విశాఖపట్నంలో. ఇది ప్రతి సంవత్సరం దినదిన అభివృద్ధి చెంది ప్రస్తుతానికి నలభై ఎనిమిది ఎకరాల ప్రభుత్వ స్థలంలో వివిధ బిల్డింగ్లు కట్టడం జరిగింది. ఈ యూనివర్సిటీలో ప్రతి సంవత్సరం ఆరు వందల మంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాల ఎల్ఎల్బి నూట ఇరవై మందికి, వంద మందికి ఎల్ఎల్ఎం, ఎల్ఎల్డి, పిహెచ్డి ప్రదానం చేస్తూ ఉంటాం. గత ఐదు సంవత్సరాల నుంచి కొన్ని కారణాల వల్ల ఈ కాన్వొకేషన్ జరగకపోవడం వల్ల ఈ ఐదు సంవత్సరాల కాన్వొకేషన్ వచ్చే ఐదవ తారీఖున నోవాటెల్లో ఈ కాన్వొకేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాన్వొకేషన్లో ఈ ఐదు సంవత్సరాలు ఈ దామోదరం సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయంలో చదువుకున్న విద్యార్థులు.